Hi everyone, welcome back to my channel Haritha Divine Cooking. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్స్లో తెలియచేయండి. టుడే రెసిపీ వచ్చేసి Anganwadi స్కూల్లో ఇచ్చే Balamrutham పిండితో ఏ పిండి కలపకుండా అచ్చం Balamrutham పిండితోనే హెల్తీగా టేస్టీగా బూరెలు ఎలా చేయాలో చేసి చూపిస్తున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ఈ హెల్తీ బూరెలు ఎలా చేయాలో చూసేసేయండి. ఇలా ఉంటుందండి Balamrutham Pindi ప్యాకెటు. ఇది పిల్లలు బరువు పెరగడానికి Anganwadi స్కూల్లో ఇస్తారు. ఈ పిండిలో చాలా పోషకాలు ఉన్నాయండి. ఈ ప్యాకెట్ వెనక మెన్షన్ చేస్తారు, ఒకసారి చూడండి. ఇందులో energy, protein, calcium, iron, vitamin A, vitamin B1, vitamin B2, vitamin B12, vitamin C, folic acid, niacin, zinc ఇలాంటివి చాలానే ఉన్నాయండి. ఇవి తప్పనిసరిగా పిల్లలకి ఇస్తే ఇందులో పోషకాలన్నీ పిల్లలకు అంది వెయిట్ గెయిన్ అవుతారు. ఇక్కడ నేను 2 కప్పులు Balamrutham పిండిని తీసుకుంటున్నానండి. ఇందులోనే షుగర్ ఉంటుంది కాబట్టి నేను అడిషనల్గా ఏం వేసుకోవటం లేదు. మీకు ఈ స్వీట్నెస్ సరిపోతే మీరు కొంచెం షుగర్ కానీ బెల్లం కానీ వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు వేసుకోవాలి. ఇది ఓన్లీ ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటేనే వేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. ఇవన్నీ కలిసేలా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే పావు కప్పు పాలు పోసుకోవాలండి. ఇలా పాలు పోసుకొని ఈ బూరెలు చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా పాలు పోసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ముద్దలా కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకోకండి, మరీ లూజ్గా కలుపుకోకండి, కొంచెం మీడియంగా ఉండేలా కలుపుకోండి. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకున్నారంటే పిండి మీకు పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. చూసారు కదా, ఇలా ఉండాలండి. ఇప్పుడు ఈ పిండిని ఒక గంట సేపు మూత పెట్టుకొని నానబెట్టుకోవాలండి. గంట తర్వాత మూత తీసి చూద్దామండి పిండి ఎలా ఉందో. కొంచెం గట్టిపడింది. ఒక్కసారి మళ్ళీ మిక్స్ చేసుకున్నారంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెం తీసుకొని చిన్న ముద్దలుగా చేసుకొని ఒక కవర్ మీద ఆయిల్ పూసుకొని ఈ ముద్దల్ని ఇలా ప్రెస్ చేసుకుంటూ బూరెల షేప్లో రౌండ్గా చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియం సైజులో ఉండేలా చేసుకోవాలి. అప్పుడే బూరెలు మంచిగా పొంగుతాయండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకొని వెంటనే గరిటె పెట్టి కదిలించకుండా బూర ఆయిల్లో నుంచి పైకి తేలిన తర్వాత మాత్రమే గరిటెతోటి అటు ఇటు రెండు వైపులా త్రిప్పుకుంటూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలా వేయించుకోవాలండి. అలాగే పిండి మొత్తం చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని బూరెల్లాగా ఒత్తుకొని ఆయిల్లో వేసుకొని అన్నీ బూరెలు మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. చూసారు కదండి ఎంత చక్కగా పొంగుతున్నాయో, అన్ని బూరెలు మంచిగా పొంగాయండి. ఇవి చల్లారిన తర్వాత ఒక బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకున్నారంటే వారం రోజులైనా ఫ్రెష్గా నిలువుంటాయండి. ఒక్కసారి మీరు కూడా ఇలా బూరెలు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మీరు కూడా Balamrutham పిండిని వేస్ట్ చేయకుండా ఇలా బూరెలు చేశారంటే చాలా టేస్టీగా ఉంటాయి అండ్ హెల్దీ కూడా. పిల్లలు ఇష్టంగా తింటారు. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టినా కూడా చాలా బాగుంటాయి. ఈ Balamrutham Burelu మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.